మొదటి స్త్రీ హవ్వ. ఆదికాండము పుస్తకం ప్రకారం దేవుడు ఏదెను తోటలో మొదటి పురుషుడైన ఆదాముకు తోడుగా హవ్వను సృష్టించాడు. తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెను. దేవుడు అలా చేయకూడదని ఆజ్ఞాపించినప్పటికీ మంచి చెడుల జ్ఞానం యొక్క చెట్టు నుండి పండు తినమని హవ్వను పాము ప్రలోభపెడుతుంది. హవ్వ పండు తిన్న తర్వాత ఆదాముకు కొంత ఇస్తుంది. ఆదాము తింటాడు. మరియు వారిద్దరూ తమ నగ్నత్వం గురించి తెలుసుకుని సిగ్గుపడతారు. ఈ సంఘటన మానవాళి పతనం, పాపం, మరణం ప్రపంచంలోకి ప్రవేశించడానికి కారణమని భావిస్తారు. హవ్వను మొదటి స్త్రీ మరియు మానవాళి అంతా తల్లిగా కూడా గుర్తుంచుకుంటారు. హవ్వ జన్మస్థలం ఏదెను తోట. బైబిల్లో హవ్వ గురించి 4 సార్లు ప్రస్తావించబడింది. బైబిల్లో హవ్వ గురించి మొదటి ప్రస్తావన ఆదికాండము 3వ అధ్యాయం 20వ వచనంలో ఉంది. హవ్వ అనే పేరు హీబ్రూ మూలాలను కలిగి ఉంది మరియు హీబ్రూ బైబిల్లోని చావా అనే పేరు నుండి ఉద్భవించింది. ఆ ప్రకారంగా హవ్వ పేరుకు అర్థం జీవితం లేదా జీవించడం అనే అర్థంతో ముడిపడి ఉంది. ఎందుకంటే బైబిల్ సృష్టి కథలో హవ్వ మొదటి మహిళగా పరిగణించబడుతుంది మరియు తరచుగా జీవితం మరియు మాతృత్వంతో ముడిపడి ఉంటుంది. ఈ పేరు ప్రారంభం మరియు సృష్టికి ప్రతీక. బైబిల్ కథలో దేవుడు సృష్టించిన మొదటి స్త్రీగా హవ్వ పాత్రను ప్రతిబింబిస్తుంది. ఆమె అన్ని జీవులకు తల్లి అయ్యింది. మొదటి కుమారుడు కయీను, రెండవ కుమారుడు హేబెలు, మూడవ కుమారుడు షేతు. కుమార్తెలు కూడా ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.